హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారండి? ఇదైతే నేనైతే ఇంట్లోనే రెడీ చేసిన సోప్ అండి. ఇదైతే ఇంతకుముందు నేను ఇట్లనే రెండు తయారు చేసుకుని అవైతే అయిపోయినాయండి. మళ్ళీ ఇప్పుడైతే రెడీ చేసి అయితే పెట్టుకుంటున్నా. ఇప్పుడైతే మీకైతే చూపిద్దామని చూపిస్తున్నాను. ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. నేనైతే 2 టైమ్స్ వాడినా కాబట్టి మీకైతే చూపిద్దామని ఇట్లయితే చేయి పైన అయితే అప్లై చేసి అయితే చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, మంచిగా అయితే షైనింగ్ అయితే అనిపిస్తుందండి. ఇట్లా ఈ సబ్బునైతే మనం రెడీ చేసుకోవడానికి అయితే మెయిన్ అంటే కలబంద అండి. కలబంద, వేపాకు. వేపాకు అయితే నేను వాటర్ తీసుకొని కడిగేసి అయితే మంచి ఒక కాటన్ క్లాత్ తీసుకొని అయితే తుడిచి అయితే పక్కన అయితే పెట్టుకున్నా. ఇక సోప్ బేస్ లేదు కాబట్టి నేనైతే పిఆర్ సోప్ అయితే తీసుకున్నానండి. సోప్ బేస్ మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. కావాలంటే మీకు సోప్ బేస్తో రెడీ చేసుకున్న కూడా వస్తుంది పిఆర్ సబ్బు బదులు. పిఆర్ సబ్బు తీసుకొని అయితే మనమైతే ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని ఇప్పుడైతే సబ్బు ముక్కలను అయితే కరిగించుకోవాలి. అది కరిగించుకోవాలంటే డైరెక్ట్ అయితే పొయ్యి మీద అయితే పెట్టొద్దు. పొయ్యి మీద అయితే పెడితే తొందరగా మొత్తం మాడొస్తుంది, మనకంతా ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఆవిరి నేనైతే చిన్న బాండ్ అయితే పెట్టుకున్నా. బాండీలు అయితే వాటర్ అయితే వేసేసుకొని వాటర్ మసిలేటప్పుడు అయితే ఒక చిన్న చిన్న బాక్స్, టిఫిన్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్సులు అయితే అది యూజ్ చేయని బాక్స్ కాబట్టి సబ్బుకైతే వేసుకున్నానండి. ఆ బాక్సులు అయితే వేడి నీళ్ళు అయితే పెట్టిన. వేడి నీళ్ళలో పెడితే సబ్బు అయితే కరుగుకుంటూ వస్తుంది. అంతలోపు అయితే మనమైతే అలోవెరా జెల్ ఉంటుంది కదండి, ఆ జెల్ అంతా తీసుకొని అయితే మిక్సీకి అయితే అలోవెరా జెల్ అయితే మిక్సీకి అయితే పట్టుకోవాలండి. అలోవెరాని అయితే ముందే వాష్ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నా. దాన్ని ఇట్లా కట్ చేసుకొని వచ్చినప్పుడు అయితే దాన్ని వెంబడ అది ఎల్లో కలర్ వస్తుంది కదా, అదైతే ఉండొద్దు. అందుకని కడిగేసి అయితే పెట్టుకున్న. తర్వాతనే అదైతే మొత్తం జెల్లు తీసేసి మిక్సీకి అయితే వేసి పెట్టుకో. వేపాకు కలబంద కలిపి రెండు ఒకటేసారి మిక్సీకి అయితే వేసేసుకున్నానండి. ఈ మిక్సీ కట్టుకున్న మిశ్రమం మొత్తము మనము చాయ్ జాలి ఉంటుంది కదండి యూజ్ చేయండి, దాంట్లో అయితే వడగట్టుకొని అయితే పెట్టుకోవాలండి. అదైతే వడగట్టుకునేటప్పుడు అయితే మనకైతే కిందికి అయితే దిగకుండా ఉంటుందండి. అందుకని మనం ఒక స్పూన్ తీసుకొని దాంట్లో జాలీని ఇట్లా కలుపుకుంటుంటే మెల్లగా నిదానంగా దిగుతుంది. ఆ సోప్ అయితే కరిగిపోయింది ఉంటుంది కానీ అందులో అయితే ఇట్లా వడగట్టుకొని మొత్తం మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. బాగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలుపుకుంటేనే ఆ సోపు ఆ కలబందది అది వేపాకు ఉంటుంది కదా, అది మొత్తం మంచిగా మిక్స్ అయిపోతుంది. ఈ మిశ్రమం అయితే నేను వడగట్టేటప్పుడే సగం చిన్న చిన్న గడ్డలాగా అయితే వచ్చేసింది. అంటే తొందరగా దగ్గర అయిపోతుంది, అందుకని వెంబడే వేసి పెట్టుకోవాలి. బాగా అయితే కలిపేసినాక అయితే ఇట్లా వస్తుందండి.
ఇప్పుడైతే నేను వచ్చి చిన్న గిన్నె ఉంది, ఆ గిన్నెలో అయితే నేను ఇంతకుముందు కూడా ఆ దాంట్లోనే చేసిన. నేనైతే ఇంతకుముందు ఎన్ని 2 సబ్బులు అయితే వేసుకున్నా, ఇదైతే మూడో సబ్బు కదండి. ఇట్లనే ఈ గిన్నెలో అయితే ఫస్ట్ కొబ్బరి నూనె వేసుకొని కొబ్బరి నూనె మొత్తం ఆ ప్లేట్ లోపల అదే ఆ గిన్నె లోపల మొత్తం అప్లై చేసేసిన. అప్లై చేసి అయితే ఆ మిశ్రమం మొత్తం అయితే అందులో అయితే పోసేసి మొత్తం అయితే ఆ చిన్న కప్పులో కోసుకున్న తర్వాత అయితే ఇట్లా నురగలాగా ఉంటుంది కదా, ఆ నురగలు అయితే తీసుకోవాలి. తీసుకునేటప్పుడు అయితే నాకైతే ఇట్లా కింద అయితే కొద్దిగా అయితే పడిపోయిందండి, అది అనుకోకుండా అయితే పోయింది. మనమైతే ఇదంతా నురగలు అంతా కంప్లీట్ చేసేసి అయితే నురగలు ఇట్లా స్పూన్తో రాలేదనుకో, మనది దూది ఉంటుంది కదా, దూదితోనైనా కూడా ఇట్లా మెల్లగా ఇట్లా తీసుకుంటే కూడా వస్తుందండి. నేనైతే స్పూన్తోనైతే ఇట్లా తీసుకున్నా లైట్గా. దానిపైన అయితే నురగలు మొత్తం తీసేసుకున్నాక ఇప్పుడైతే 1 అవర్ అయితే పక్కకు పెట్టేసి 1 అవర్ తర్వాత అయితే తీసి పెట్టుకోవాలండి. 1 అవర్ అయినాకైతే ఇట్లా గట్టిగా అయితే రెడీ అయిపోతుంది. వెంబడి తీయడానికి అయితే రాదు కాబట్టి చాక్ అయితే తీసుకొని ఇట్లా సైడ్ పోటు అంటే వస్తుందండి. నేనైతే ఆ కప్పుని ఇట్లా ఇట్లా సైడ్కు ఇట్లా అనేసిన కాబట్టి తొందరగా అయితే వీడొచ్చింది. చూసారు కదండి ఎంత మంచిగా వచ్చింది రౌండ్ షేప్గా. నేనైతే ఇది 1 అవర్ తర్వాత అయితే తీసుకున్నానండి. దీనికైతే కింద అదేమంటారు కొబ్బరి నూనె రాసినాం కాబట్టి తొందరగా అయితే వేడొచ్చింది. ఇప్పుడైతే మీ ముందరనైతే నేనైతే హ్యాండ్స్కి అయితే ఇట్లా అప్లై చేసి అయితే చూపిస్తున్నానండి. అలోవెరా వేపాకు నిజంగా మస్తు అంటే మస్తు ఉపయోగం ఉంటుంది. ముఖం పైన ఉన్న మొటిమలే కానీ నల్ల మచ్చలే కానీ ఇవన్నీ తొందరగా తొలగిపోతాయండి. నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to my channel. Thank you for watching అండి.